యేసుక్రీస్తు శ్రేష్టమైన పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ మధ్య కాలంలో భారతదేశంలో జరుగుతున్న పరిస్థితిని మీరు గమనిస్తున్నారో లేదో తెలియదు, కానీ ఈ 7-8 నెలల్లో నేను ఈ యొక్క లోక సంబంధమైన వార్తల గురించి నేను ప్రకటించలేదు. ఎందుకంటే కేవలము వాక్యాన్ని వివరిస్తూ వచ్చాను. అనేక చోట్ల దేవుని సువార్త నిమిత్తము తిరగడం, దేవుని వాక్యాన్ని ప్రకటించడం జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత అనేకమైన ప్రవచనాలు, దేవుడు మాట్లాడిన విషయాల్ని ప్రజలకు తెలియచేయడం, వారి బాధల్లో ఆదరించడం, స్వస్థతలు, దేవుడు నాకు ఇచ్చిన స్వస్థత వరమును బట్టి స్వస్థత వరాలను అనుగ్రహిస్తూ ఇతరులకు ప్రార్థన చేయగానే దేవుడు కార్యం జరిగిస్తూ ఉన్నాడు. వీటి గురించి నేను ఈ 8 నెలల్లో దేవుని పరిచర్య నిమిత్తము పాల్పడుతూ వచ్చాను. అయితే ఈ మధ్య కాలంలో ఒక భయంకరమైన వార్తను నేను వింటూ వచ్చి నిన్ననే అనుకుంటాను. నిన్ననే ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని విషయాలు నాకు తెలుస్తూ వచ్చాయి. దాన్ని నేను చూడడం, తర్వాత దాని గురించిన విషయాలను తెలుసుకోవడం జరుగుతూ వచ్చింది. నిజంగా చాలా ఘోరాతి ఘోరమైన సిచ్యువేషన్. మరి ఈ సమయాల్లో మనం ఏం చేయాలి అనేది నేను చెప్పబోతున్నాను. జాగ్రత్తగా అంగీకరించి ఒక దైవజనుడిగా, దేవుని యొక్క దాసునిగా ఆయన ఇచ్చిన కృపావరమును బట్టి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దానికి ముందుగా భారతదేశంలో ఏం జరిగిందో చెప్తాను. భారతదేశంలో 2024, మనం 2024 మార్చిలో మనం ఉన్నాం. కేవలం 3 నెలలు అయింది. ఈ 3 నెలల సంఘటనలో భారతదేశంలో ఒక భయంకరమైన పెను ప్రమాదము సంభవిస్తూ వచ్చింది. ఇది నేను చెప్తున్న సంఘటన కాదు, పరీక్షించి పరిశోధించి తెలియజేస్తున్న విషయం. ఇంటెలిజెంట్ సమాచారమైనది, సైబర్ ఏజెంట్స్లు, తర్వాత అమెరికా నిఘా సంస్థలు, ఇంగ్లాండ్, అనేక దేశాల్లో ఉన్న వ్యక్తులు భారతదేశంలో సెర్చ్ చేశారు, పరిశోధన చేశారు. పరిశోధన చేసినప్పుడు వారికి తెలుస్తున్న విషయాలు, తెలియజేసిన విషయాలు నేను ప్రకటిస్తూ ఉన్నాను.
ఇంతకుముందు ఎన్నడూ లేనిది, ఎప్పుడూ జరగని కార్యాలను భారతదేశంలో ఇప్పుడు మేము చూసామని చెప్తున్నారు. ఏం జరిగిందో తెలుసా? భారతదేశంలో అనేకమైన వ్యక్తులు, హైందవులు, జైనులు, సిక్కులు, ముస్లిమ్స్, అనేక మంది క్రైస్తవులు, నాస్తికులు, బౌద్ధులు, యూదులు అనేక మంది భారతదేశంలో ఉన్నారు. భారతదేశంలో ఉన్న సిచ్యువేషన్లో ఇంతకు మునుపు ఎన్నడూ జరగని భయంకరమైన దాడులు ఎప్పుడు కూడా ఇంత తీవ్రతరంగా జరగలేదంట. 2024 కేవలం 3 నెలల్లోనే దాదాపుగా వారి లెక్కల ప్రకారము చూస్తే 500 కంటే ఎక్కువే అనేక చోట్ల, భారతదేశంలో అనేక చోట్ల 500 కాదు 1000 అయినా చెప్పవచ్చు, చర్చిల మీద, క్రైస్తవుల మీద, సువార్తకుల మీద, మిషనరీస్ మీద దాడులు జరుగుతూ వచ్చాయి. అనేక చోట్ల జరుగుతూ వచ్చాయి. ఏ మత విశ్వాసాల వాళ్ళ మీద కానీ, ఏ మతస్థుల మీద కానీ ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరగలేదు, భారతదేశంలో జరుగుతూ వచ్చాయి అని వారి యొక్క నివేదిక సంస్థ తెలియజేస్తూ వచ్చింది. వారి యొక్క లెక్కల ప్రకారం అతి తీవ్రమైనవి చర్చీలను కూల్చేసి, కాల్చేసి, క్రైస్తవులు కొట్టి, దూషించి, చంపి చేసిన సంఘటనలు 162 నుంచి 170 మధ్య కనబడుతున్నాయండి మాకు. 3 నెలల్లో జరిగిన సంఘటనలో జరుగుతున్న పరిస్థితులు మేము చూస్తూ వచ్చాం అని వారు తెలియజేసిన విషయం. ఏం జరిగింది అసలు? సువార్త ప్రకటిస్తున్నారు, దేవుని వాక్యం ప్రకటిస్తున్నారు, చర్చిల మీదకి వస్తున్నారు, దాడులు చేస్తా ఉన్నారు. క్రైస్తవులు ఎవరి మీదకి పోయేవారు కాదు. వీలైతే సువార్త పడించేవారు, కరపత్రాలు పంచేవారు. తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం క్రైస్తవులు చేస్తున్నారు. కానీ ఎవరు చేశారు ఈ టార్గెట్? కొంతమంది హిందూ గ్రూప్కి సంబంధించిన వారు, కొంతమంది మత ఉన్మాదంతో నింపబడిన వారు, వెనక పొలిటీషియన్స్ పవర్తో, డబ్బున్న వారి పవర్తో కొంతమంది వ్యక్తులు చేస్తున్న మారణ హోమాలే ఇవి. తెలంగాణలో జరుగుతూ వచ్చాయి, ఆంధ్రాలో జరుగుతూ వస్తున్నాయి, ఇంకా అనేక ప్రాంతాలు జరుగుతూ వస్తున్నాయి. కారణం ఏంటి? అసూయ. అసూయ ఎందుకు? మా మతములో నుంచి వెళ్ళిపోతారు వీళ్ళు, మా దేశాన్ని పాడు చేస్తున్నారు అనే విషయాలను వారు ప్రకటిస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు పాడు చేయింది, ఇన్ని సంవత్సరాలు నష్టం జరిగింది, ఇప్పుడే జరుగుతుందంటే ఎస్, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు రాజకీయ ఉన్మాదంతో, రాజకీయ కోణంతో జరుగుతున్న పరిస్థితి. వెనక నుండి పుష్ చేస్తూ ఉన్నారు. పుష్ చేసి అనేక మందిని ట్రాప్ చేసి క్రైస్తవుల మీద ఉసిగొలుపుతారు. ముస్లిమ్స్ మీదకి దాడులు తక్కువే, క్రైస్తవులు హిందువుల మీద, క్రైస్తవులు ముస్లింల మీద బౌద్ధులు హిందువుల మీద, జైనుల మీద చేసే తక్కువే. ఎందుకు క్రైస్తవుల మీదనంటే ఆ దినాల్లో యేసు ప్రభు చెప్తూ వచ్చాడు. ఎంతోమంది ఆయన దూషిస్తూ హింసిస్తూ బాధపడుతున్నప్పుడు ఆయన వారి విషయము పరిసయ్యులు సద్దూకయ్యులు లాంటి వారు కనపడ్డారు. ఆయన దూషించారు. యేసు ప్రభువును సిలువ వేసింది ఎందుకు? అసూయతోనే. అసూయతో యేసు ప్రభువును సిలువ వేస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా భారతదేశంలో జరుగుతున్న పర్సిక్యూషన్స్ చాలా ఘోరాతి ఘోరంగా ఉందని ప్రపంచ దేశాలన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాయి. 2024 ఒక భయంకరమైన పెను ప్రమాదం సంభవిస్తూ వచ్చింది 3 నెలల కాల వ్యవధిలోనే. దీని గురించి నేను డిసెంబర్లోనే 77 రోజుల ఉపవాస ప్రార్థనలోనే డిసెంబర్లో దీని గురించి ప్రవచించడం జరిగింది. 2024లో క్రైస్తవులకు చాలా భయంకరమైన ప్రమాదాలు జరగబోతున్నాయి, ఎన్నడూ లేనంతగా పరిస్థితులు చాలా దారుణంగా మారిపోతున్నాయి. తిమింగలాన్ని దేవుడు చూపి దర్శనం కూడా నేను తెలియజేస్తూ వచ్చాను, దర్శనాన్ని చూపించడం జరిగింది. దేవుడు 2024లో ఎంతగా సైతానుడు పనిచేస్తున్నాడో మనుషుల్లో దూరి క్రైస్తవులను కొట్టి హింసించి బాధ పెట్టే పరిస్థితులు 2024 గురించి 2023 డిసెంబర్లోనే ఒక దర్శనం రూపంలో వివరించి జరుగుతూ వచ్చింది. దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. అది ప్రజలకు తెలియచేయడం జరుగుతూ వచ్చింది. ప్రార్థన చేయండి వీటి గురించి అని తెలియచేయడం జరుగుతూ వచ్చింది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక రాబోయే దినాలు ఇంకెలా ఉంటుంది? ఇంకా భయంకరంగా ఉంటుంది. మరి అలా కొట్టి హింసించి బాధ పెట్టే వారికి ఏమైనా మేలు జరుగుతుందంటే ఏమి జరగదు. వారి కుటుంబంలో నష్టాలు కలుగుతాయి, వారి యొక్క ఆర్థిక వ్యవస్థ పడిపోద్ది, వారి రోగాలు పాలవుతారు, చాలా మరణకరమైన పరిస్థితులు వాళ్ళు పొందే పరిస్థితులు ఎదురవుతాయి. ఇది కూడా దేవుడు మాట్లాడుతూ వచ్చారు. ప్రియమైన దేవుని ప్రజలారా, భారతదేశంలోనే ఎందుకు కారణం ఏంటి అంటే అసూయతో జరుగుతున్న పరిస్థితి. అయితే వారు అంత దాడి చేసినా, అంత కొట్టుతున్నా, అంత తిడుతున్నా క్రైస్తవం తగ్గుతుందా అంటే లేదు, లేదండి. ప్రార్థనా పరులు ఎక్కువైపోతున్నారు, క్రీస్తుని ఎరిగేవారు ఎక్కువైపోతున్నారు, ఇంకా రక్షించబడే సమాజం మెరుగవుతా ఉంది. ఆ దినాల్లో రోమా ప్రభుత్వం అనుకుంది, ఎంతో మందిని హింసించి కొట్టి చంపి బాధ పెట్టింది. కేవలం 50 సంవత్సరాలు తిరగగానే, ఓన్లీ 50 or 60 years తిరగగానే ఆ రోమా ప్రాంత, ఇటలీ రోమా ప్రాంతాలన్నీ, రోమా రాజ్య వ్యవస్థ అంతా యేసు ప్రభు యొక్క కాళ్ళ దగ్గరికి వచ్చాయి. కేవలం 60 సంవత్సరాలు తిరగగానే అంత హింసించి బాధ పెట్టే పరిస్థితులు.
ఎన్నో దేశాలు యేసు ప్రభుని హింసించిన పౌలు, యేసు ప్రభు బిడ్డలను హింసించిన పౌలు మార్చబడి మారు మనసు పొంది క్రీస్తు యొక్క పాదాలకు వచ్చి క్రీస్తు దాసుని అని పాట పాడుతూ వచ్చారు. నేను క్రీస్తు దాసునే నేను అని కొలసీలకు, తెస్సలోనికలకు అలా చెప్తూ వచ్చారు. కొరింథీలకు మార్పు కలుగుతుంది, దేవుడు చేస్తాడు. కానీ ఇలా కొట్టడం, హింసించడం, దాడి చేయడం తప్పు, మంచి పద్ధతి కాదు. ఎంతోమంది వారి యొక్క మత విశ్వాసాల గురించి ఇతర దేశాల్లో, ఇంగ్లాండ్, అమెరికా ప్రాంతాల్లో చాలామంది మార్చివేశారు. ఈ హిందువులైన వారు కొంతమంది అక్కడికి వెళ్ళి అక్కడ వారి పాటలు పాడుకుంటూ రోడ్ల మీద తిరుక్కుంటూ ఇస్కాన్ అని నినాదం చేసుకుంటూ ఎంతమందిని మార్చుతూ వచ్చారో, మార్చి ఇండియాకు వచ్చి వారు కూడా ఇండియాలో పత్రికలు పంచుతూ ఉన్నారండి. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒకసారి చూస్తూ వచ్చా. హైదరాబాద్ వెళ్ళినప్పుడు రోడ్డు మీద కార్లో వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి బొట్టు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా పెట్టుకున్నాడు, గుండు చేసుకున్నాడు, ఏదో సంచో ఏదో వేసుకున్నాడు. చూశాను, ఎవరితను అనుకున్నాను, ఓ ఇస్కాన్ వాళ్ళు కదా అనుకున్నాను. నేను కూడా ఆ పుస్తకాన్ని తీసుకుందాం అనుకున్నా, ఏముంటుందో చూద్దాం అని. కానీ కారు ఫాస్ట్గా మూవ్ అయిపోయింది. ఎమ్మటి ఆపేసి, ఎందుకు చేస్తున్నారు నువ్వు అని వాడిని కొట్టి అలా చేసే మనసు నాకు రాలా. ఎందుకంటే వారి ఇష్టం వారి ప్రకారం చేసుకోండి అనే ఒక ఆలోచన. దాని సత్యమేమో తెలుసుకోవాలా. అసలు సత్యం ఏదో, నిజమేంటో, వెలుగేంటో, చీకటేంటో తెలియకుండా ఇలాంటి పరిస్థితులు చేస్తే ఎట్లా? ఇప్పటికీ భారతదేశం ఇన్ని రకాల, ఇన్ని వందల దాడులు జరిగినాయంటే రాజకీయ వ్యవస్థ ఏం చేస్తుంది? రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? దీని కొరకు ఏమి ప్రత్యేకమైన చట్టాలు ఏం చేయరా? చేయకపోతే భారతదేశంలో చాలా ఘోరమైన పరిస్థితి అవుతుంది అనుకోవచ్చు. క్రైస్తవులు వచ్చి ఇలా చేస్తున్నారు. క్రైస్తవులు భారతదేశం చేసిన త్యాగము వర్ణాతీతమే. ప్రతిరోజు ఈరోజు బ్రతుకుతున్నామంటే, ఈరోజు మీ పిల్లలు చదువుతున్నారంటే, ఇంత స్థాయిలో బతుకుతున్నామంటే బ్యాంక్ వ్యవస్థ కానీ, ప్రింటింగ్ ప్రెస్ కానీ ఆ రోజు ఆ మిషనరీలు వచ్చి చేసిన సేవ అండి. తప్పుగా భావించొద్దు, జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడ ఇది ఎక్కువగా జరుగుతుందంటే ఈ యొక్క క్రైస్తవుల మీద దాడులు ఉత్తరప్రదేశ్ మొట్టమొదటి స్థానంలో ఉంది, సెకండ్ ఛత్తీస్గఢ్. ఎంత ఘోరమైన స్థితి! మణిపూర్లో జరిగిన పరిస్థితులే మరలా రిపీట్ అవుతాయని మనం చూస్తూ ఉన్నాం. అనేకమైన చోట్ల ఇలాంటి క్రోధాతి క్రోధంగా ఉండి మనిషిని చంపుతున్నారే, దారుణమైన పరిస్థితి కాదా? యేసుప్రభుని నమ్ముకున్న వారు, బైబిల్ పట్టిన వారు ఎవరిని ఇతర వ్యక్తులు ఎంతగా తిడుతున్నా సువార్త కరపత్రం పంచుకొని వెళ్తున్నప్పుడు కొంతమంది బూతులు మాట్లాడుతూ ఉంటారు. వారు ఊర్లోకి వచ్చారని భయంకరంగా మాట్లాడే, అదే వాళ్ళ సంస్కృతి, అదే వారి యొక్క విధానం, భయంకరంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ వీళ్ళు గొర్రె పిల్లల వలె తల వంచుకొని వెళ్తారు. ఎస్, క్రైస్తవులు గొర్రెలను ఎందుకన్నారంటే తల వంచుకొని వెళ్తూ ఉంటారు, తల వంచుకొని వెళ్తారు మౌనంగా. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారులే, సరేలే. తిరగబడితే దేవుడు చెప్పాలి ఆ విషయం. తిరగబడండి, చంపండి అని చెబితే మనుషులు చంపుకుంటూ పోతే ఎవడు మిగులుతాడు? తిట్టుకుంటూ పోతే ఎవరు మిగులుతాడు? నరుక్కుంటూ పోతే ఎవరు మిగులుతారు? మిగలరు. యేసు ప్రభు చెప్పింది ప్రేమ చూపిస్తూ వచ్చాడు. ఈరోజు భారతదేశం ప్రపంచవ్యాప్తంగా అనేక మంది యేసు ప్రభువుని ఎందుకు విశ్వసిస్తున్నారు? కారణం ఏంటంటే ఆయన చూపించిన త్యాగమే. మరి భారత ఏం చేయాలా? ప్రార్థన చేయాలి, గుర్తుపెట్టుకోండి. దేవునిలో ప్రార్థన చేసే అనుభవాన్ని కలిగి ఉండాలా. At the same time రాజకీయ వ్యవస్థ, క్రైస్తవుల తరపున రాజకీయ వ్యవస్థ కూడా పటిష్టంగా ఉండాలా. క్రైస్తవుల తరపున రాజకీయ వ్యవస్థ మాట్లాడేవారు లేరు. క్రైస్తవుల తరపున డైరెక్ట్గా ధైర్యంగా తెలియజేసేవారు లేరు. ప్రార్థన చేయండి, దేవుడు సహాయం చేయాలి. రేపు దినాన దేవుని చిత్తమైతే కొంతమంది వ్యక్తులను కలవాలని, వారి కొన్ని విషయాలు వివరించాలని, తెలియచేయాలని, రాజకీయ నాయకులను కలవాలని నేను భావిస్తూ ఉన్నాను. జరుగుతున్న విషయాల గురించి భారతదేశం మొత్తం ఎవరు ఎవరి మీద దాడులు చేసుకోకూడదు. క్రైస్తవులు కాదు, ముస్లింలు కాదు, బౌద్ధ, అందరూ మనమందరం భారతదేశంలో వ్యక్తులం. ఎవరు ఎవరి మీద దాడులు చేసుకోకూడదు. అందరు సంతోషంగా సమాధానంగా ఉండాలి. ఇతర దేశాలు చూడండి ఒకసారి, ఇంగ్లాండ్, అమెరికా ప్రాంతాలు, పాకిస్తాన్, ఇరాన్, ఇరాక్లో కూడా గుడులు కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నారు. మత సామరస్యం మన భారతదేశంలో ఎక్కడుంది మత సామరస్యం అనిపించేటట్లు కనబడతా ఉంది. చాలామంది అంటారు మన భారతదేశమేనండి మత సామరస్యం, అబ్బా అన్ని కులాలు అన్ని మతాల వారు ఉంటారని. ఫస్ట్ నుంచి ఇదే క్రోధంతో జీవించేవారు. ఇదే పరిస్థితులు వెళ్తున్నాయి. ఇదే పరిస్థితులు తోమా గారు వచ్చినప్పుడే చంపేశారు. ఎక్కడ మత సామరస్యం? అందరినీ ఆహ్వానిస్తారండి, అందరినీ హక్కులు చేసుకుంటారని. వాళ్ళేదో బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళు వాళ్ళ యొక్క పరిపాలన కొరకు చంపుకుంటూ నరుక్కుంటూ ప్రజల కొరకు వచ్చారు. వాళ్ళు పాడు చేసిన వ్యక్తి బ్రిటిష్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళ గురించి నేను మద్దతు ఇవ్వను. క్రైస్తవ మిషనరీస్ వేరు, బ్రిటిష్ వాళ్ళు వేరు, గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఎంతో సేవ చేశారు భారతదేశానికి. నలిగిపోతుంటే హిందువులను బ్రిటిష్ వారు చంపుతూ ఉంటే మతం మారమని కాదు, రాజ్యం మాకు కావాలా, మాకు రాజ్యం కావాలని చంపుతూ ఉంటే క్రైస్తవులు ఆదరించి ఓదార్చి వాళ్ళకి నీరు పండ్లు అన్నీ ఇచ్చారండి. మిషనరీస్ను వారు చంపుతూ వచ్చారు బ్రిటిషర్లు. మీరేంట్రా వాళ్ళకు సాయం చేస్తారని. దేవుడు చెప్పిన మాట మీరు తప్పు చేస్తున్నారు, క్రైస్తవులని చెప్పుకొని మీరు చేస్తున్న నామకార్థ క్రైస్తవులు మీరని వాళ్ళ మీద తిరగబడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. తెలియజేస్తా వీటన్ని గురించి నేను. ఇక్కడ ఆలోచించండి, క్రైస్తవుడు ప్రపంచానికి దేశానికి ఆభరణం లాంటి వాడు, వెన్నుముక భారతదేశానికి. మనమందరము భారతదేశంలో అందరి వ్యక్తులు సమానంగా ఉండాలి. ఎవరు విశ్వసించి సత్యం ఉంటే విశ్వసించండి, అంతే. కొట్టుకొని తిట్టుకొని చంపుకొని దూషించుకొని చేసుకోవడం వల్ల అది మతాలు మార్చుకోవడం ప్రయోజనం ఉండదు. ప్రేమతో కరుణతో ఏది సత్యమైంది ఏది నిజమైంది చెప్పుకుంటే మేలే కదా, హ్యాపీగా ఉంటుంది బాగా. ఇతర దేశాలు వెళ్ళి చూస్తే, ఇంగ్లాండ్ అమెరికా ప్రాంతాలు వెళ్ళి చూస్తే అన్ని మతాలను ఎంత ప్రేమిస్తారు చూడండి. అక్కడ గొడవలు ఉండవే, ఆడ కొట్లాటలు, గుడిలు కట్టుకుంటారు, మసీదులు కట్టు, అందరు హ్యాపీగా ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళు క్రైస్తవులే, కానీ ఇప్పుడు అనేక మత విశ్వాసులైన వారు అక్కడ పెరిగిపోతున్నారు. కానీ ఇన్ని సంవత్సరాలలో ఎక్కడ కూడా దారుణాలు జరిగినట్టు, చర్చిలు కూల్చేసినట్టు, ముస్లింలు హిందువులు కొట్టినట్లుగా, విపరీతమైన పరిస్థితి జరిగినట్లుగా మనం చూడం. కారణం ఏంటి? మత సామరస్యం భారతదేశంలో లేదే. 2024 ఇంత ఘోరమైన 3 నెలల్లో ఇంత దారుణమైన పరిస్థితి జరుగుతున్నాయి. ప్రార్థన చేద్దాం, రాబోయే దినాల్లో కూడా ఇవి జరుగుతాయి. సైతానుడు మనుషులు దూరి చేస్తున్న కార్యాలు ఇవి. మనమైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, ఓపికతో కనిపెట్టుకుందాం. ఓపిక అంతవరకు సహించుకున్నవాడు ధన్యుడు అని చెప్తున్నాడు. చివరి దినాల్లో ఉంటున్నాం మనము. ఆ బైబిల్ వాక్యం జరుగుతుంది, నేను దేవుని సేవ చేస్తున్నానని చెప్పే రోజులు వస్తున్నాయి. అందుకే జై శ్రీరామ్ అని మాట్లాడతారు, జిహాద్ అని మాట్లాడతారు, ఇంకా ఏదేదో మాట్లాడుకొని చంపుతుంటారు. నువ్వు పేరు పెట్టి పలుకు, జై శ్రీరామను హ్యాపీ సంతోషంగా అండి. ఆ పేరును బట్టి చంపితే ఉన్మాదివి కాదా? ఆ పేరును బట్టి దూషిస్తే కొట్టుకుంటూ పోతే ఉన్మాదం కాదా? జిహాద్ అని చేశారు. వాళ్ళు ఏమంటున్నాం మనం ఈరోజు? టెర్రరిస్టులు అంటున్నాం. టెర్రరిస్ట్ అంటున్నాం. ఏం ప్రయోజనం? ప్రేమతో, ప్రేమతో అందరిని ఆదరిస్తూ నీలో ఉన్న సత్యాన్ని ప్రకటించు, నీలో ఉన్న నీ గ్రంథాల్లో ఉన్న భక్తిని ప్రకటించు, మంచిదే. కానీ ఇలా దూషించుకుంటూ పోవడం వలన ప్రయోజనం లేదు. ఒకసారి ఆలోచించండి, ప్రార్థన చేద్దాం. 2024లో 3 నెలలు గడిచాయి, ఇప్పటికే దాదాపు ఇన్ని సాట్ల జరుగుతూ వచ్చాయి. ఇక రాబోయే దినాలు ఇంకా అనేక ప్రాంతాలు రాజకీయ ఒత్తిళ్ళ కొరకు ఏదో చేద్దామని చేసే పరిస్థితి కనబడతాయి. ఏదేమైనా దేవుడు నాడు మనకు, ఆయన మనకు ప్రొటెక్షన్ ఇవ్వగలడు, సహాయం చేయగలడు, గొప్ప కార్యాలు దేవుడు జరిగించగలడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధులైన మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, దర్శించండి, సహాయం చేయండి.
నీ వైపు చూస్తున్నానయ్యా కృపగల దేవా, ఘోరమైన పరిస్థితులు జరుగుతున్నాయి, మీరు తప్ప మార్చేవారు ఎవరు లేరు. మీరే ఆదరించమని, ఆదుకొనమని యేసు క్రీస్తు నామమున. భారతదేశం జరుగుతున్న పరిస్థితి చూసినప్పుడు కన్నీటితో వేదనతో ఉంది. మీరు మాకు ధైర్యం, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైనులు, సిక్కులు, భారతదేశం అందరూ సమానంగా ఉండి ప్రేమతో జీవించి నిజమైన దేవుడు ఎవరు అంగీకరించే కృప వారందరూ దయచేయండి, సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. దేవుని చిత్తమైతే కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారిని కూడా కలిసి కొన్ని విషయాలు ఆమెతో మాట్లాడి జరుగుతున్న పరిస్థితుల గురించి తెలియచేయాలని భావిస్తూ ఉన్నాను. ప్రార్థన చేయండి. ఇక అనేక మంది రాజకీయ నాయకులు కొంతమంది వారితో కలిసి క్రిస్టియన్గా జరుగుతున్న విషయాల గురించి వారికి విన్నవించుకొని దేవుడు జరిగించబోయే పరిస్థితి గురించి కూడా తెలియజేసి భారతదేశంలో ఒక మంచి సామరస్యాన్ని తీసుకురావాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. దానికి ముందు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక గొప్ప కార్యాన్ని జరిగించాలని ప్రయాణం చేస్తూ దేవుడు సహాయం చేయండి. ఈరోజు ఈ దినాల్లో మణిపూర్లో అలా జరిగినప్పుడు ఒక కాంగ్రెస్ మాత్రమే స్పందిస్తూ వచ్చింది, ఇక ఏది కూడా స్పందించలే. కేజ్రీవాల్ స్పందించాడు, కొంతమంది స్పందిస్తూ వచ్చారు. కేజ్రీవాల్ గారిని కూడా ఈ మధ్య జైల్లో వేస్తారు. ఆయన కూడా భయంకరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. కేజ్రీవాల్కి భయంకరమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఎందుకంటే కారణం ఎలాగైనా పడగొట్టాలా చేయాలనే ఉద్దేశంతో. ఇవన్నీ రాజకీయమైన పరిస్థితులు. వీటి గురించి భారంతో ప్రార్థన చేయండి. జరుగుతున్న విషయాల గురించి మనం దేవుడి సన్నిధిలో కనిపెడదాం.